ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ శ్రీ హరిహర అష్టోత్తర శతనామ స్తోత్రం శ్రీ యమధర్మరాజుచే ప్రకటించబడినది ఈ స్తోత్రంలో యమధర్మరాజు తన దూతలతో ఎవరైతే ఈ హరిహర నామాలను నిత్యం ఉచ్చరిస్తుంటారో వారి జోలికి వెళ్ళవద్దని ఆదేశించాడు ఈ స్తోత్రం నిత్యం పఠించిన వారికి దీర్ఘ విష వ్యాధులను అకాల మృత్యు దోషాలను యమభయాన్ని తొలగిస్తుందని చెప్పాడు అంతేకాకుండా ఈ హరిహర అష్టోత్తర కష్టము రాదు అన్నింటా విజయాలే లభిస్తాయి ఈ స్తోత్రాన్ని నిత్యం పఠిస్తున్న వారికి హరిహరుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది शम्भोषिभीष शशिशेखरशूलपाणि दामोदराच्युतजनार्दनवासुदेवा त्याज्या भटाय इति सन्ततमामनन्ति यमदूतल्लार यवरेते नित्यमु गोविन्द माधव हरि మురారి దామోదర అచ్యుత జనార్దన వాసుదేవాని శంభో శివ శశిశేఖర శూలపాణి అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి గంగాధరా వైకుంఠకైటరిపొకమాబ్జపా భూతీశకండపరుషో మృడచండీకేశ త్యాజ్యా భటాయ యమదూతల్లారా ఎవరైతే నిత్యము గంగాధర అంధకాసురవైరీ హర నీలకంఠ భూతనాథ పరశువును ధరించినవాడ మృడా చెండికానాథ అని వైకుంఠ మధుకైటపసంహారి సంహారి హస్తమున పద్మమును ధరించినవాడా అని స్మరిస్తూ ఉంటారు వారి జోలికి మీరు వెళ్ళకండి విష్ణు మధుసూదన చక్రపాణి गौरीपतिगिरीशङ्करचन्द्रचूडा नारायणासुरनिबर्हण सुरनिबर्हणशार्गपाणि त्याज्या भटाय इति सन्ततमामनन्ति यवरेते नित्यमो ओ विष्णु नरसिंहा మధుసూదన చక్రపాణి అసుర సంహారి ధనుర్ధారి అని వైకుంఠ మధుఖైటప సంహారి హస్తమున పద్మమును ధరించినవాడా అని గౌరీనాథ గిరీష శంకర చంద్రచూడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి వెళ్ళకండి విషమీక్షణ కామశక్తి ो श्रीकण्ठपीतवसनाम्बुदनीलशोरे ईशानकृक्तिवसनत्रिदशैकनाथ त्याज्या भटाय इति सन्ततमामनन्ति यमदूतल्लार यवरैते नित्यमु मृत्युञ्जया గరుళమును స్వీకరించినవాడ మన్మధవైరి ఈశాన కృత్తివాసన త్రిలోకాధీశ్వరాని లక్ష్మీనాథ పీతాంబరధారి నీలమేఘ శ్యామ అని స్మరిస్తూ ఉంటారు వారి జోలికి మీరు వెళ్ళకండి మధురిపో పురుషోత్తమాధ్యా श्रीकण्ठदिग्वसनशान्तपिनाकपाणि आनन्दकन्दधरणीधर त्याज्या भटाय इति सन्तत मामनन्ती यमदूतल्लार यवरैते नित्यमो लक्ष्मीपति मधुकैटभवैरि పురుషోత్తమ ఆద్యుడ ఆనందదాయకుడ భూమిని ధరించినవాడ పద్మనాభ అని పవిత్రమైన కంఠముకలవాడ దిగంబర శాంతస్వరూప పినాకపాణి అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి సర్వేశ్వరత్రిపురసూదన బ్రహ్మణ్య ్రహ్మ్యదేవరుడ శంకపాణి త్రక్షోరణ బాల మృగాంకమౌళె త్యాజ్యాభాయనూతల్లార ఎవరైతే నిత్యము సర్వేశ్వర త్రిపురములను కూల్చినవాడ దేవాదిదేవ త్రినేత్రుడ చంద్రశేఖర నాగాభరణ గంగాధరాని అని బ్రహ్మణ్యదేవ గరుడధ్వజ శంఖక్రధారి అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి శ్రీరామ రాఘవ రమేశ్వర రావణారే भूतेशमन्मतरिपो प्रेमताधिनाता चाणोरमर्धनऋषी कपते मुरारे त्याज्याभटाय इति सन्ततमामनन्ति यमदूतल्लार एवरेते नित्यमु श्रीराम राघव लक्ष्मीनाथ రావణ సంహారి చాణూరమర్దన హృషికపతి మురారీ అని భూతనాథ మన్మధవైరి ప్రమద గణములకు నాయకుడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి सनातनकेशिनाशात्रिनेत्र भवभूतपते पुरारे भटाय इति सन्ततमामनन्ति एवरेते नित्यमु शूलधारी गिरीश रजनीश చంద్రరేఖను ధరించినవాడ భర్గ భవ భూతపతి త్రిపుర వైరీ అని కంస సంహారి సనాతన కేషిని మర్దించినవాడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి వృషపత్ ध्वालनेत्रा गोवर्धनोद्धरणधर्मधुरीपाय इति सन्ततमामनन्ति तल्लार एवरेते नित्यमु गोपीनाथ यदुकुलतिलका वसुधे वसुता गोवर्धनोद्धार ధర్మ పరిపాలకా ధవళవర్ధనుడా వృషభ్వజుడా అని స్మరిస్తూ ఉంటారు వారి జోలికి మీరు వెళ్ళకండి కృష్ణా నిరుద్ధ కమలాకర విశ్వేశ్వర త్రిపత గార్ధ్ర జటాకలాపా త్యాజ్యాభటాయయితి సంతతమామనంతీ యమదూతల్లారా ఎవరితి నిత్యము త్రినేత్రుడా చలనములేనివాడా పినాకధారి విశ్వేశ్వర వేదములుచే స్తుతించబడినవాడ జటాజూటధారి అని కృష్ణ అనిరుద్ధ కల్మషమును హరించేవాడా అని స్మరిస్తూ ఉంటారో వారి జోలికి మీరు వెళ్ళకండి అష్టోత్తరాధిక సుచారు సందర్భితాం లలితరత్న కదంబకేనా సన్నామకాం దృఢగుణాం ద్విజకంఠగా విలువైన మణులతో కూర్చబడిన హారము వంటి స్థిరమైన లక్షణములు కలిగిన ఇరువురు దేవతల ఈ శతాధిక నామములు అందరిచే కీర్తించబడి వారికి యమభయము లేకుండా నిజ నిజవృత్ गणा सदैव संशिक्षये दव निगान हि धर्मराजः अन्ये हरिहरां धूरतः पुनरहो परिवर्जनीयः धर्मस्वरूपडेन यमधर्मराजु तन दूतलनु आदेश హరిహర నామములు అన్ని లోకములలోను యమభయమును తొలగించి భూమిపై గల భేదభావములను తొలగిస్తాయిం లలితాం నామావళిం సకల కల్షీజం త్రీం ధీరోత్ర కౌస్తుభృత శశిభూషణ నిత్యం నా పిభే యమధర్మరాజుచే ప్రకటించబడి హరిహర నామములతో కూడిన ఈ అద్భుతమైన స్తోత్రము అన్ని పాపములను తొలగించి చంద్రశేఖరుని కౌస్తుభదారుని ఆశిస్సులతో మరలా తమ మాతృక్షీరమును తాగవలసిన అవసరము రాదు అనగా పునర్జన్మ ఉండదు ఇది శ్రీ స్కందమహాపురాణి కాశీఖండ యమ ప్రోక్తం శ్రీహరిహరాష్టోత్తర శతనామ స్తోత్రం సంపూర్ణం ఓ శాంతి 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 నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి